నీ బిడ్డను అడుగు, నీ బిడ్డను అడుగు.
దానికి సిగ్గులేదు. నీకు సిగ్గులేదా?
సిగ్గులేదా? నిన్ను ఎట్లా వచ్చింది మరి?
సిగ్గులేదు.
ఏం ఫోటోలు ఉన్నాయమ్మా ఇలా?
దీని కూడా జంప బలగొట్టదు దీన్ని. దొంగ ముండ.
ఏం చేసిండ్రా? ఏం చేసింది? చంపేటా? blackmail చేస్తుండ అమ్మాయి ఫోటోలు పెట్టుకొని.
గర్ల్ ఫ్రెండ్ అవుతుంది.
మళ్ళీ ఫోటోలు ఎందుకు పెట్టుకుంటావు?
దిగింది కాబట్టి ఉన్నాయి అన్న.
అరే రే రే అంటే ఆగు, నేను తీసుకుంటా, ఆగండి, అరే, ఆగండి.
చేస్తున్నట్టే అన్న నాతో ఇప్పుడు ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు? అవునా, ఇన్ని రోజులు మాట్లాడింది ఇప్పుడు ఎందుకు మాట్లాడు?
నిజంగా నువ్వు లవ్ చేస్తే
ఒక్క నిమిషమయ్యా, మా సంసారం బజార్లేదు.
నీకు దండం పెట్టమంటే పెడతాను, నీకు
దండం పెట్టమంటే పెడతాం. ఆ ఫోటో డిలీట్ చేసి.
అరే
ఆ డిలీట్ చేసేయండి అన్న, డిలీట్ చేసేయండి. ఒకసారి వద్దనుకున్నాక కాదు అది.
వాళ్ళ ఇంట్లో కూడా వద్దంటారు కదా, ఆమెనే అంటుందిగా.
దండం పెట్టి అడుగుతున్నా, ఎందుకంత తప్పు చేసినా నాకు అర్థం కాదు.
నిన్ను నేను పెళ్లి చేసుకోవడం కన్నా చావడం బెటర్. నేను చేసుకోను, నాకొద్దు నువ్వు.
కానీ నువ్వు నాకు కావాలా?
ఇంకా నాకు ఎందుకు టార్చర్ ఎందుకు చేస్తున్నావు?
కానీ నువ్వు నాకు కావాలా కదా?
నాకొద్దు నువ్వు, నాకొద్దు.
నువ్వు కావాలా నాకు?
ఒక మాట చెప్పాలి, ఏం చేస్తావు అరే ఇష్టం లేదన్న దానికి.
అన్నా 2 సంవత్సరాలు అంటే మీరు ఆమెను కొట్టకండి చెప్తున్నా.
అరే పోరే, అరే పోరే, అరే ఆమె పోరే, అరే ఆమె ఎందుకు కొడతావు?
నాతో తిరిగినప్పుడు తెలియదా? నాతో తిరిగినప్పుడు తెలియదా?
పెద్ద మాటలు మాట్లాడచ్చు.
మీరు అంతే వాళ్ళన్నా మీరు
ఫోన్ ఫస్ట్.
ఎవరు మీరు? ఎవరు మీరు?
ఆమె ఎవరో తెలియదా నీకు?
ఆ?
ఆమె ఎవరో తెలియదా?
ఆమె తెలుసు, మీరంటే ఎవరు?
అంటే ఆగండి ఒక నిమిషం ఆగండి.
ఫోన్
ఆ?
నీకు తెలియదా ఆమె ఎవరు తెలియదా?
ఆమె నాకు తెలుసు, మీరెవరో నాకు తెలియదు. వీళ్ళందరినీ తీసుకొచ్చినావు కదా.
మేము ఎవరో చెప్తాం మేము.
అక్క ఏమన్నాడు మీకు? ఏం blackmail చేస్తాడు అన్న? ఇంకో ఈమెతో చెప్పి అన్న, ఈమెతో చెప్పి అన్న, ఆగన్న.
నేనేం చేసినా
ఇంకో
blackmail ఏం చేసినా అన్నా?
ఒక నిమిషం భయ్, ఆగు ఆగు. చెప్పు.
నువ్వు నన్ను కలువు, లేకపోతే నీ పై యాసిడ్ వేస్తానని నువ్వు నాకు చెప్పలేదా?
నేను చెప్పినా?
నువ్వే చెప్పినావు.
నేనా?
అన్ని ఫోటోస్ చూపెట్టింది, అన్ని అన్ని ఫోటోలు చూపించింది, అంతా
బొగ్గిపాలు చేస్తారే తల్లి మీరు.
బ్లాక్మెయిల్ చేస్తున్నా తీరా.
A to Z అంతా.
ఫోన్ ఎందుకన్నా?
ఫోన్ ఎందుకు తీస్తలేవు?
ఫోటో అవును బాయ్, 2 సంవత్సరాల నుంచి ప్రేమించిన, లవ్ చేసిన ఫోటోలు వీడియోలు అన్ని ఉన్నాయి. నాతో రానంటుంది ఇప్పుడు, నువ్వు అవసరం లేదంటుంది. 6 నెలలు టార్చర్ చేస్తున్నా.
అంటే blackmail చేస్తావా?
నేనేం blackmail చేసిన? రమ్మంటే రానంటుంది.
ఫోటోలు ఆడిడ పెడతా అంటున్నావు అంటే?
పెడతా మరి, మోసం చేస్తా పెడతారు, పెట్టకపోతే ఏం చేస్తాం?
రమ్మంటే రాకపోతే, రమ్మంటే రాకపోతే ఫోటోలు చూపిస్తే బ్లాక్మెయిల్ చేస్తాడు.
పెడతారు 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 పెడతారని చెప్తున్నా.
ఫోన్
ఫోన్ ఫోన్ ఎందుకన్నా?
బ్లాక్మెయిల్ చేస్తావు నువ్వు?
ఎందుకు ఫోన్ ఎందుకు ఇవ్వాలి?
ఫోన్
ఫోన్.
ఏంద్రా నువ్వేంద్రా తీయ తీయకంటున్నావు?
ఫోన్ కాదన్నా,
తీయకంటున్నావు?
ఏ లంగ పనులు ఇక్కడ
ఏ
అన్ని నాటకాలు చేస్తాడు.
సిగ్గుశరం లేదా ఇంద్రన్న?
blackmail చేయడం కరెక్టా అంటే చెప్పాను
లాక్ చెప్పు, లాక్ చెప్పు,
చెయ్య.
లాగ్ చెప్పాను,
అమ్మా ఆగమ్మా, ఒక 2 నిమిషాలు ఆగు.
చెప్పాను లాగ్ చెప్పాను
ఎందుకు చెప్పారా నువ్వు?
లాగ్ చెప్పు. మంచిగా అడుగుతున్నా మన ఇగో నీ బాధ అర్థమైంది, నువ్వు లాక్ చేయి.
చెప్పానా? నన్ను మోసం చేసి ఎందుకు చెప్తా అన్నా?
తీయరా.
నాకు అర్థమైందా నా నువ్వు లాక్
ఏం మోసం చేసినా నిన్ను?
నీ
చేస్తే ఫోటోలు ఏమున్నాయి?
ఏం మోసం చేసినా?
బిడ్డను అడుగు, నీ బిడ్డను అడుగు.
దానికి సిగ్గులేదు, నీకు సిగ్గులేదా?
సిగ్గులేదా? ఎందుకు ఎట్లా వచ్చింది మరా?
అన్నకు ఫోన్ చేయి, అన్నకు ఫోన్ చేయి.
ఏం ఫోటోలు ఉన్నాయమ్మా ఇలా?
సిగ్గులేని లంజలే. దీని కూడా జంప బలగొట్టదు దీన్ని. దొంగ ముండ. సిగ్గుందా నీకేమన్నా?
ఈడి దాకా వచ్చిన కామెంట్ కొట్టుడు ఏంటంటే
దాన్ని వీళ్ళని తీసుకొచ్చిన ఇంటి దాకా ఆడుకుంటూ ఏముండాలి?
ఫస్ట్ ఉండాలమ్మా, ఫస్ట్ ఉండాలి మీకు ఇంత చూసుకోనికే.
ఇంతవరకు వచ్చిన సిగ్గు లేకుండా పరువంతా తీసేసిన నీ వల్ల ఊరు మొత్తం ముసలాడు.
ఇంకో ఏమద్దు, ఒక్క నిమిషం నేను చెప్తున్నా, మంచిగా అడుగుతున్నాము.
2 సంవత్సరాల నుంచి ఉందామన్నా.
ఆమె ఫోటోలు డిలీట్ చేసేయి. అమ్మా ఒక్క నిమిషం.
చెయ్యనన్నా నేను,
మొత్తం చేయమని
అరే చెయ్యదంటూనేమన్నాడు.
చెయ్యను.
వాడుకున్నట్లు లేకపోతే ఎట్లా చేస్తారన్న?
ఆగురా బే, నువ్వు ఆగు.
నీకు దండం పెడతామంటే
మధ్యలో మాట్లాడకండి, మంచిగా చెప్తున్నా.
దండం అవసరం లేదు, ఏం అవసరం లేదు. చెయ్యనా అండి, నేను చెయ్యను, చెయ్యనా నన్ను చెయ్య నేను.
ఎందుకు అయ్యారా? ఏం చేసుకుంటారా నువ్వు? అది రేపు మాకు పెళ్ళి అయితే రేపు దానికి సిగ్గుసరం ఉందా నీకు ఏమన్నా?
అంటే ఒక ఆడపిల్ల
అదేదో నన్ను చేసుకోమను,
అరే ఇష్టం లేదు ఎట్లా చేసుకుంటారన్నా?
అదేదో నన్ను చేసుకోమను.
ఇష్టం లేదు ఎట్లా
ఏం చేస్తావు దాన్ని?
ఎందుకు చేసుకోదు?
చేసుకుంటారు?
నడుతావా నువ్వు?
2 సంవత్సరాల నుంచి ఎట్లా ఎట్లున్నది మళ్ళా
బాడుకో, నడుతావా?
ఆగా అంటే ఆగండి, ఆగండి.
నడుపుతా నేను. ఉంది కాబట్టే చెప్తున్నా ఆంటీ, ఉంది కాబట్టే
అవునా?
అదే ఆవేదన ఉండదా?
చెప్తున్నా.
మాకు ఆవేదన ఉండదా? మళ్ళా మళ్ళా కొత్తగా
నీ వల్ల మొత్తం నీ వల్ల సావు.
ఇప్పుడు కూడా మంచిగా చూసుకుంటా అని చెప్తా,
సిగ్గుండదా నీకేమన్నా? జర నీకు అక్కసారి లేదా?
ఏం చూసుకుంటారా నీ ముఖం చూసుకుంటావు?
రానంటుంది. ఫోన్ చేస్తలేదు, మాట్లాడతలేదు, రావట్లేదు.
ఏం చూసుకుంటారా?
అసలు ఈ మధ్యన అసలు కళ్ళను కూడా కలవట్లేదు.
ఏమితో మాట్లాడక మయ్య చుట్టానివా?
ఏం చూసుకుంటావు? నీకు తెలియదా?
మయ్య చుట్టాని వారా?
అంతకుముందు చెప్పనుండే మన బిడ్డ కూడా
అది మాకు చెప్పింటే
ఏం చెప్తావు?
అదే, నువ్వు నా చుట్టానువా,
సీపారేస్తుంది కొడక నిన్ను మేము.
అరే
నువ్వు నా చుట్టాను అని చెప్పి
అర్థమైందా?
ఏం చెప్తారు?
మాట్లాడనుండే.
ఇప్పుడు చెప్పింది కాబట్టి ఆగుతున్నాం మేము.
ఏముండదు ఏమైనా డ్యూటీ చేస్తావా నువ్వు?
సరే ఏం చేస్తాను, రేపు తెల్లారు చూపిస్తా అంటే, రేపు తెల్లారు చూపిస్తా,
ఏం చూపిస్తా?
బాడుకో నువ్వు.
ఏం చూపిస్తారో తెల్లారి? ఏం చూపిస్తా?
రేపు తెల్లారు చూపిస్తా, నేను చూపిస్తా.
ఏం చూపిస్తావు?
చూపిస్తారో చెప్పు.
చూపెట్టుకో.
లొల్లి బిల్లి కాదన్నా, రేపు తెల్లారు చూపిస్తా, చూపిస్తా, రేపు తెల్లారు చూపిస్తా, రేపు తెల్లారు
నువ్వు చూపి, నువ్వు చూపి, ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉంటాం మేము, ఇక్కడే ఉంటాం మేము. నువ్వు చూపెట్టు.
చూపెట్టు. ఏం
చూపిస్తా,
ఏం చూపిస్తావు నువ్వు?
చేస్తావు చూపిస్తా.
ఏదైనా చూపిస్తా.
ఏంటి నువ్వు చూపెట్టేది? ఏంటి నువ్వు?
తెల్లారి బతుకు ఏమైతే చూసుకోను.
ఏం చేస్తావురా?
ఏం చేసిందా? ఏం చేసింది? చంపిందా?
ఆగు.
blackmail చేస్తుండ అమ్మాయి ఫోటోలు పెట్టుకొని.
ఫోన్ తీసేసుకున్నా.
అది ఇంట్లో ఏడుస్తున్నా.
లాక్ చెప్తలేడు, లాక్ చెప్తలేడన్నా.
ఫోన్లో అన్నా, ఫోన్లో ఉన్నాయి, తీసుకు చూపెట్టమని.
తీసుకు ఫోన్ తీసుకున్నాం.
ఫోన్ అన్న దగ్గర ఉందా?
డిలీట్ చేయమని.
తీసేసుకున్నా.
పిల్ల పరువంతా తీసుకున్నాడు వాడు.
ఫోన్ గర్ల్ ఫ్రెండ్ అవుతుంది
ఏమైతుంది? మళ్ళీ ఫోటోలు ఎందుకు పెట్టుకుంటావు?
దిగింది కాబట్టి ఉన్నాయి అన్న.
అరే రే రే అంటే ఆగు, నేను తీసుకుంటా ఆగండి, ఆగండి. ఆ ఫోన్ డిలీట్ చేస్తే వాళ్ళ ఇంట్లో వద్దంట.
లేదన్నా, 2 సంవత్సరాల నుండి అతను రిలేషన్షిప్ లో ఉందన్నా.
అరే ఆగు ఆగు అన్న, ఇగో రిలేషన్షిప్ లో ఉంటే ఇట్లా మోసం చేస్తారా? సిన్సియర్ గా నువ్వు సిన్సియర్ ఫోన్ చేసిన లవ్ చేసినప్పుడు ఫోటోలు ఎందుకు పెట్టుకున్నావు నువ్వు?
నేను మోసం చేయలేదన్నా, నేను సిన్సియర్ అనే చేసిన. మధ్యాహ్నం వాళ్ళతో పోయినట్టు నాకు అనిపించింది. 6 మంత్స్ నుంచి అదే నడుస్తుంది. సరే సారీ చెప్పినా కానీ ఒప్పుకుంటలేదు ఆమె.
ఏమాడు వాళ్ళు ఫోన్ దేంట్లో ఉన్నాయి?
లేదన్నా, ఫోన్ గంగాను
నేనెవరితో వెళ్ళినా చెప్పు తీసుకుని కొడతా నీకు ఓవర్ యాక్షన్ చేస్తే.
వెళ్ళినా పిల్ల అనేది తెలుసు నేను.
నువ్వు నాటకాలు చేయకు నా ముందు.
సరే ఇప్పటికే నేను ఏం చెప్తున్నా, మంచిగా చూసుకుంటా అని చెప్తున్నా కదా, చూసుకుంటా నేను.
ఏం మంచి చూసుకుంటా ఇప్పుడు చూసుకుంటూనే వాళ్ళు ఇష్టం లేదంటారుగా, వాళ్ళ ఇంట్లో లేదు.
ఎందుకు 2 సంవత్సరాల నుంచి
ఏడవకండి అంటే ఆగండి, ఏడవకండి.
బాధ అన్న అర్థమవుతుంది.
ఏమైనా గియం
అన్ని మేమైనా చెయ్యం.
అన్నా, మీరు ఎంత
ఏదన్నా చెప్పి మాట్లాడకు నువ్వు.
అన్నా నేను డిలీట్ చేపిస్తే ఏడవకండి అంటే ఆగు. ఇగో, కష్టపడి చేసినావా? మళ్ళీ ఇప్పుడు ఏమైంది వద్దన్నా?
నేనెందుకు వద్దంటున్నానా?
అరే, నీ కెరియర్ ఖరాబ్ అవుతుంది, వీడియో పెట్టినామంటే తెలుసా? ఎందుకు blackmail చేస్తున్నావురా?
అన్నా, ఇప్పుడు మీరు ఫోటోలు డిలీట్ చేసుకున్నా, నా ఫోన్ తీసుకొని మొత్తం మీ దగ్గర పెట్టుకున్నా. దగ్గర ల్యాప్టాప్ ఉంది, ల్యాప్టాప్ లో మొత్తం ఉన్నాయి నా దగ్గర.
ల్యాప్టాప్ తీసుకురా.
తీసుకురా అన్న నన్ను.
ఎందుకురా? ఏమైంది? పిచ్చోనా? గుంజి కొట్టాలా? నీ కెరియర్ నేను వీడియో పెట్టేస్తా నేను.
తీసుకురా పెట్టే అన్నా.
అర్థమైందా?
పెట్టే.
ఏం పెట్టి ఏమ్రా పిచ్చోనా?
పెట్టే. నేను తప్పు చేయలేదన్నా, నేనేమి నేనేం తప్పు అవును, సిన్సియర్ గానే చేస్తాను.
అరే నువ్వు సిన్సియర్ గా లవ్ చేసినావు అన్నప్పుడు ఇంకా ఫోటోలు ఎందుకురా మళ్ళా నీకు?
నేను తప్పు చేయలే అన్నా.
ఫోటోలు ఎందుకు?
ఉన్నాయి నా దగ్గర 2 సంవత్సరాలు దీని ఫోటోలు అన్నీ ఉన్నాయి. మరి నేను ఇయ్యనన్నా, ఎందుకు చేస్తానా?
మళ్ళీ ఇచ్చేద్దా?
చెయ్యా.
ఇప్పుడు ఏం నీకు ఇచ్చి చేయాలా ఏంది?
లేదన్నా, నేను చేయనన్నా ఫోటో.
ఆమెకి ఇష్టం లేదా అంటుంది.
ఎందుకు ఇష్టం లేదు? ఇన్ని రోజులు తిరిగింది ఆమెకు అడగండి ఒకసారి, ఇన్ని రోజులు ఎట్లా తిరిగింది, ఎట్లా ఎందుకు ఇష్టం లేదంటే ఒకసారి అడగండి.
ఏంది ఏమైంది?
వీడు ఒక పెద్ద సైకో ముండా కొడుకు. వీడితో ఎవరు తిరుగుతాడు? ఎవరు పెళ్లి చేస్తున్నారు? నా ముందు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మెయింటైన్ చేసిండు.
లేదన్నా, ఇది తప్పు మాట.
నువ్వు అబద్ధాలు మాట్లాడకు, తాగే ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
నేనేం తాగట్లేదు, నేను తాగి రాలేను.
యాసిడ్ వేస్తా అని చెప్పలేరా నువ్వు నా పైన?
ఏందిరా ఇది?
నేనేం యాసిడ్ వేయలేనా?
చూపెట్టింది అన్ని నువ్వు మెసేజ్ చేసినావా? యాసిడ్ వేస్తా అని.
ఫోటోలు డిలీట్ చేయమన్నా, ఫోటోలు డిలీట్ చేయమని.
ఆ పిల్ల నాకు కావాలా?
ఆ ఫోటోలు డిలీట్ చేసి అయిపోతుంది
తీసేయమన్నా.
సరే, ఫోటోలు డిలీట్ చేసినా సరే, నేను ఈ ల్యాప్టాప్లు ఉన్నాయి కదా నా దగ్గర.
ఆ ఫోన్.
ఉంచుకొని ఏం చేస్తారా?
ఆ ల్యాప్టాప్ తీసుకోమా ఫోన్.
ఫోటోలు తీసుకొని ఏం తీసుకున్నారా నువ్వు?
ల్యాప్టాప్ ఏం తీసుకురా నేను.
సిగ్గుసరం ఉండాలి బాడుకో నీకు.
మీ బిడ్డను కూడా చెప్పుకోవాలి అట్లనే.
దాన్ని కూడా చెప్పినా, నీ కూడా చెప్తున్నారా?
చెప్పుకోవాలి అట్లనే, మీ బిడ్డ కూడా, మీ బిడ్డ కూడా అట్లనే చెప్పుకోవాలా.
అవేం చేసుకుంటావు? ఫోటోలు తీసుకుని ముస్తావా? దాన్ని సిగ్గు లేకుండా నీ దగ్గరకు వచ్చింది.
ఆమె నేను blackmail చేస్తుందా? నువ్వు ఆమె blackmail చేస్తుంది
చేస్తున్నట్టే అన్నా నాతో ఇప్పుడు ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు?
కాదు. నువ్వు లవ్ చేస్తున్నా అంటున్నావు, లవ్ చేస్తున్నా
అవునన్నా, ఇన్ని రోజులు మాట్లాడింది, ఇప్పుడు ఎందుకు
ఓ బాబు, ఒక్క నిమిషమయ్యా, మా సంసారం బజార్లే
నిజంగా నువ్వు లవ్ చేస్తే
నీకు దండం పెట్టమంటే పెడతాను, నీకు ఎన్ని చెప్పు.
వదిలిపెట్టేస్తామమ్మా. నీకు దండం పెట్టమంటే పెడతాం. ఆ ఫోటో డిలీట్ చేసి, ఆ డిలీట్ చేసేయండి
అరే ఇచ్చేయ్. అరే వాళ్ళు అంత గొడవ చేస్తున్నారు
పెద్ద మనిషి
అన్న, డిలీట్ చేసేయరా.
ఎందుకురా భయ్? నా మాట విను.
అన్న, ఫోన్ తీసుకొని మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, నా దగ్గర ఇంకా ఉన్నాయి.
డిలీట్ చేయరా?
అరే ఏంద్రా ఇంకా ఉన్నాయి ఉన్నాయి అంటున్నావు ఏంద్రా?
ఫోటోలు డిలీట్ చేయరా? నీకు దండం పెడతా. ఫోటోలు ఫోన్
ఫోన్ ఆడిచ్చేసినామా
అంటే నువ్వు దూరం ఉన్నా, ఫోన్
ఫోన్ మన దగ్గరనే వాడు.
అండి, ఫోన్ ఆడిచ్చేసినాం వెనకకి.
ఇచ్చేసా ఆల్రెడీ.
డిలీట్ చేయమన్నా, డిలీట్ చేయమన్నా.
ల్యాప్టాప్ ఉంది కానీ ఇక్కడ లేదు అంకుల్, ల్యాప్టాప్ ఇక్కడ లేదు.
అసలు ఏం చేసాం సరే నీకేం కావాలి ఇప్పుడు?
ఆ పిల్ల లేకపోతే నేను బతకలేను అన్న.
ఆ? ఏంది ఇప్పుడు ఆమె చేసుకొని నీకు చచ్చిపోతే అప్పుడు ఏం చేస్తావు?
ఆ పిల్ల లేకపోతే నేను బతకలేను. ఆమెతో పాటు నేను కూడా పోతాను,
పంపేస్తే ఏం చేస్తావు నువ్వు?
ఆ?
ఇద్దరం కలిసి పోతాం.
ఏమిటారు?
పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతా.
అరే ఎట్లా చెప్పబుద్ధి అవుతుంది?
ఆమె చేసుకోనంటు
అన్నా, ఇప్పుడు నేను చెప్తా, ఆమెనైతే వదిలేయాలన్నా నేను.
అరే ఆమెకి ఇష్టం, ఒకళ్ళకి ఇష్టం లేనప్పుడు ఇంకెట్లా చేస్తావురా?
ఇన్ని రోజులు ఇష్టం, ఇప్పటిదాకా ఇష్టం, ఇప్పుడు ఇష్టం లేదు.
అన్నా ఇప్పుడు ఇష్టం లేని ఎన్ని రోజుల నుంచి ఇష్టంతో తిరిగింది
ఇన్ని రోజులు
అరే నువ్వు ఎవర్రా?
అన్న, 2 సంవత్సరాలు.
నువ్వు నీకు నేను ఎవరు
దూరం ఉండు, నువ్వు మాట్లాడు.
నేను ముందే చెప్పిన, మధ్య రాకు, దెబ్బలు పడతాయి, బయలు పడతాయి అన్నా కదా.
ఎవరు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరు నువ్వు?
నువ్వు పో పక్కకు, నువ్వు పో
నీకు చెప్పినాంగా, నడు ఫస్ట్.
అన్నా, నా చేతి
పక్కకు.
ఆగనా ఆగ.
ఉండాలి మళ్ళీ blackmail చేస్తున్నా ఎందుకు?
నేను ట్రూగానే ఉన్నా అన్న, నేనేం blackmail చేసిన?
ఆమె వద్దనుకుంటున్నప్పుడు ఎందుకు? నీకు అవసరం లేదురా, మంచోళ్ళు దొరుకుతారు రా. ఇంకా ఎందుకు దొరకరు?
దొరకరా అన్న, దొరకరు.
ఆ?
వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ ఏడు
ఏమైంది? ఎందుకు ప్రాబ్లం ఏంది అసలు?
వీడు ఎప్పుడు నాకు అనుమానిస్తుంటాడు, ఎప్పుడు నాతో గొడవ చేస్తుంటాడు, phone check చేస్తుంటాడు, నా ఫొటోస్ కూడా వేరే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కి షేర్ చేసుకుంటాడు.
అదేంది మళ్ళీ
తన
ఫోటోస్ ఏం షేర్ చేయలే అన్నా నేను.
ఇది ఇంత చేసినా కదా, శాడిజం కాదా?
చేయలేదన్నా నేను, చేయలేదన్నా.
ఏందా? మళ్ళీ చెప్తుందిగా, మళ్ళీ చెప్తుందిగా, మళ్ళీ నువ్వు ఎందుకు బ్లాక్ నేను అదే మాట నేను అంటున్నా.
అంత సిన్సియర్ చేసిన పిల్ల నేనెందుకు చేసుకుంటా అన్న? అట్లా నేనెందుకు గలీజ్ చేసుకుంటానా? నేనేం చేస్తున్నా? నేనెందుకు కావాలంటానా?
అరే ఇగో నేను ఇగో మంచి మాట్లాడుతారు, వాళ్ళు మాట్లాడరు, కొడతారు నీకు, కుక్క కొట్టినట్టు కొడతారు.
అన్నా పిల్ల
అర్థమైందా? ఆ ఫోన్ తీసుకురా, ఆ ల్యాప్టాప్ ఏంది అది తీసుకురా. ఏమో ఏడున్నాయి ఫోన్? ఎవరి దగ్గర ఉంది? ఆ? ఫోన్ ఏడుంది?
ఫోన్ లో చూడు ఒకసారి.
ఆ ఫోన్ ఆ లాక్ చెప్పు, లాక్ చెప్పు, లాక్ చెప్పు, లాక్ చెప్పు.
ఏముందో. ఓపెన్ చేస్తాడా అన్నా? లేదు
ల్యాప్టాప్ తీసుకురా, ల్యాప్టాప్ కూడా తీసుకురా. అప్పుడే ఇస్తా. ఆ బండి ఏడుంది?
బండి పెట్టుకున్నాడు ఆడ పెట్టేసిన.
ఆ బండి అది తీసుకొని వస్తేనే నేను అవన్నీ ఇస్తా. రేపు పోయి తీసుకున్నా పో.
ఆ ముందు ఫోన్ లాక్ తీయమన్నాను. లాక్ తీస్తలేడు, ఫార్వర్డ్ చేద్దామన్నా.
నా లేదన్నా.
ఫోన్ ఫార్వర్డ్ తీసుకోండి.
సరే ఫోన్
అన్నా రేపు చూపిస్తా, పొద్దున మీ ఇల్లు నాకు తెలుసు.
పొద్దున చూపిస్తా,
నైట్
పెద్ద మాటలు మాట్లాడు.
అంటున్నాడు,
అరే
ఏం చేయాలో
ఏమో
ఇగో అయినా
చేస్తాను.
చేపిస్తాడంట అన్న, ఏమో చేపిస్తాడంట.
ఇగో సిన్సియర్ లవ్ చేసేటోళ్ళు ఇట్లా చేయరు, సాడీస్ వాళ్ళు చేస్తారు.
ఇది కరెక్ట్ నువ్వు చెప్పింది.
సిన్సియర్ లవ్ చేసేటోళ్ళు అయితే ఇగో ఆమెకు నచ్చినట్టు వదిలేస్తారు. అరే మంచి అన్నాక చేస్తారు. అరే ఇట్లా చేసి అబ్బాయిల పరువులు తీయద్దు, అర్థమైందా? వాళ్ళు వదిలేస్తా అన్నప్పుడు వదిలేసి వదిలే, వాళ్ళకి ఇష్టం లేనప్పుడు 100 మంది దొరుకుతారు.
అన్న నేనేం పరువు
ఆమెతోనే జీవితం కాదు 2 సంవత్సరాలు. అదే తల్లిని ప్రేమించు, అర్థమైందా?
తల్లి ఉంటే
పాస్వర్డ్
కానీ
తెలుస్తుంది విలువ, తల్లి ఉంటే తెలుస్తుంది దానికి.
కానీ అన్ని తనతోనే కదా నేను ఉంచుకుంది.
సిగ్గు తప్పిన బాడుకోకి
మరా కొంచెం అర్థం చేసుకోవాలి కదా, తనతోనే నేను కూడా ఉంచుకున్నదా అన్ని జీవితం మొత్తం తనతోనే అనుకున్నదా అన్న నేను.
అరే అవురా భయ్, ఇప్పుడు జర్నీ చేస్తా, ఇప్పుడు డివోర్స్లు ఎందుకు అవుతాయి? ఇష్టం లేనప్పుడే కదరా వాళ్ళు జర్నీ చేయలేకపోతేనే. అది ఇప్పుడే అవుతుంది మీకు.
అన్న బతిమలాడుకుంటా అన్నా నేను, బతిమలాడుకుంటా.
ఆమె జర్నీ లేదంటున్నావు, ఏం బతిమాడతావు? బతిమాడు మాట్లాడు, ఏం మాట్లాడుతావు నువ్వు చెప్పు.
ఒకసారి
వద్దు, నాకు ఇష్టం
మాట్లాడు.
వద్దనుకున్నాక కాదు అది.
వాళ్ళ ఇంట్లో కూడా వద్దంటారు కదా,
లేదు, నాకు తనంటే.
నీకు దండం పెట్టి అడుగుతున్నా,
ఆమెనే అంటుందిగా.
నిన్ను నేను పెళ్లి చేసుకోవడం కన్నా చావడం బెటర్.
ఎందుకంత తప్పు చేస్తాను నాకు అర్థం కాదు.
నేను చేసుకోను, నాకొద్దు నువ్వు.
కానీ నువ్వు నాకు కావాలా?
ఇంకా నాకు ఎందుకు టార్చర్ ఎందుకు
కానీ నువ్వు నాకు
నీకు వద్దన్నప్పుడు
చేస్తున్నావు?
కావాలా కదా,
నీకెందుకు ఇది?
నాకొద్దు నువ్వు, నాకొద్దు.
నువ్వు కావాలి నాకు.
మీరు తిట్టకండి ఆంటీ.
వదిలేండి అంటే ఆగండి.
అంటే ఇగో
ఏమదన్నా
తప్పు
ఇద్దరు అంటే
సిగ్గుశరం ఉండదు, దీనికి లేదు వానికి లేదు.
గలీజ్ చేయవా?
ఇప్పుడు ఇద్దరితో తప్పు అయింది.
ఏం చేసుకున్నాడో ఏమో. ఇప్పుడు
ఇప్పుడు ఇగో నేను ఏమంటున్నా, ఇప్పుడు అట్లుంటే మా దగ్గర రాకుండా మీరు పోలీస్ స్టేషన్ పెడుతుండే.
కాదు నాన్న, ఇక్కడ మీరు చెప్తారనే మేము మీ దగ్గరకు వచ్చినాం, కానీ ఇట్లా చేస్తున్నారు, మాకు blackmail
మళ్ళా
police
చేస్తున్నారు.
అన్న నాకు ఆ పిల్ల కావాలన్నా,
స్టేషన్ పోతే మా పర్వంతా పోతుందాయా?
ఇప్పుడు పోదా అన్న ఇచ్చినామని అరే పెట్టేసి అంటున్నా.
ఇయ్యా నేను పెట్టేసి 2 సంవత్సరాల లవ్ అన్నా నాది.
అరే నీకు అయితే కెరియర్ ఖరాబ్ కానీ
నేను ఉడుతుంటే కాదు కదా, గుర్తుతుంది కాదు కదా నాది. 2 సంవత్సరాలు లవ్ అన్నా నేను.
అరే ఇట్లా చేసే పోరల పేర్లు ఖరాబ్ చేస్తుర్రా మీరు. ఏం అవసరం రా మీకు?
అయినా నువ్వు ఒక్కరు అనుకుంటే సరిపోదు కానీ ఆమె మనసులోకి కూడా రావాలి అవన్నీ.
అరే సరే నువ్వు ఆమెకి ఎంత కన్విన్స్ చేద్దాం అనుకుంటున్నావు?
లే మరి ఇన్ని రోజులు లేదా అన్న? ఇన్ని రోజులు లేదా?
చెయ్యి, ఏం చేద్దాం అనుకో. అసలు ఏం వీడియోలు ఉన్నాయి, ఏం ఫోటోలు ఉన్నాయి నాకు చూపి.
అన్నీ ఉన్నాయన్న, తిరిగినాయి తిరిగినాయి అన్నీ ఉన్నాయి నా దగ్గర, అన్నీ ఉన్నాయి.
అసలు అట్లా ఎట్లా చేయబుద్ధి అవుతుందిరా? ఇది
తీసుకున్నామన్నా.
సాడిస్ కాదా?
అన్న నేనేం బ్లాక్మెయిల్ చేస్తలేనన్నా, నేనేం చెప్
మళ్ళా
బ్లాక్ మెయిల్ చేస్తున్నావు,
నువ్వు మాట్లాడకు.
వదిలే అలా నువ్వు అన్నా నీకు
అప్లోడ్ చేస్తాను ఎందుకున్నావు మరి? బ్లాక్ మెయిల్ ఇదే అంటారు కదా,
మరి నువ్వు
అర్థమైతలేదన్నా.
అప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నావా?
రావట్లేదు కదా, నువ్వు కలవడానికి కూడా రావట్లేదు అసలు.
అప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నావా?
రోజుకి ఒక్కసారి కాల్ లేదు, ఏం లేదు, కలవడానికి కూడా రావట్లేదు.
అరే అది రూల్ ఉందా ఏంది? ఇప్పుడు
ఎందుకు రావాలి?
రూల్ అని
ఎవరు రా లైఫ్ లో వాళ్ళు బిజీ అయిపోతారు. అరే, నీకు నువ్వు సరే, నువ్వు ఏం జాబ్ చేస్తావు నాకు చెప్పు. తీసుకోరా బాబు.
ఇప్పుడు ఏం పని చేయడు, జస్ట్ తాగి తిరుగుతాడు అంతే.
అని చూస్తారే అర్థమవుతుంది. ఏం పని
అట్లాంటప్పుడు మరి ఎందుకు లవ్ చేస్తున్నావు మరి? ముందు తెలియదా?
అప్పుడు మంచిగా ఉన్నాడు కాబట్టి లవ్ చేసిన. నేను జెన్యున్ గానే ఉన్నా. తర్వాత తను స్టైలిష్ గా బిహేవ్ చేసిండు.
నేను అన్నా, నాకు ఒక అలవాటు బయట, అందుకే నేను అట్లా చేసిన.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు.
6 మంత్స్ నుంచి ఇదే నడుస్తుంది. సరే అయిపోయింది కదా, సారీ కూడా చెప్పిన, ఇంటలేదు ఆమె. ఎన్నిసార్లు పట్టినా అన్న, నాకు కూడా ఉంటుందన్నా.
మరి నా ఎందుకు షేర్ చేసినావు? ఫ్రెండ్స్ కి ఎందుకు?
ఏ ఫ్రెండ్స్ షేర్ చేసినా? ప్రూఫ్ చూపి.
జెన్యున్ గా ఉన్నవాడివి ఫొటోస్ ఎందుకు షేర్ చేసినావు?
నేను ఎవ్వరికి షేర్ చేయలేదు.
ఓవర్ యాక్షన్ చేయకు. నీ వాట్సాప్ నేను చూశాను.
సరే, ఆయన పట్టుకరా. అరే పట్టుకరా.
నీ ఫోన్ లో పట్టుకోరా అంటే నీ ఫ్రెండ్స్ కి నేను ఎట్లా పట్టుకొస్తా?
సరే, ఎవరే చెప్పు ఆ పర్సన్, పర్సన్ ఏం చెప్పు.
అరే, నేను నంబర్ సేవ్ చేసుకుని పెట్టుకుంటానా?
నంబర్ కాదు, ఎవరే చెప్పు.
నీ ఫోన్ లో వేరే అమ్మాయిల ఫొటోస్ కూడా చూసాను నేను. ఓవర్ యాక్షన్ చేయకు.
నా ఫోన్ లో ఫొటోసే ఉండవు అసలు.
అబద్ధాలు చెప్పకు.
నీ నాయి తప్ప నా ఫోన్ లో ఇంకెవరి ఉండవు.
ఓవర్ యాక్షన్ చేయకు, అబద్ధాలు చెప్పకు.
ఇగో నేను ఇగో ఆమెకి ఇష్టం లేదన్నప్పుడు ఎట్లా జర్నీ చేస్తారు రా?
నోరు తెరిచి అబద్ధాలు చెప్పకు.
నాకు ఒకటి చెప్పు. డైలీ నువ్వు ఆమె, అరే నేను ఒక మాట చెప్పాలా? నువ్వు ఆమె పనికి పోయినా నీకు అనుమానమే ఉంటది, ఆమె ఏడ పోయినా నీకు అనుమానం ఉంటది.
అనుమానంతోనే ఉంటాడు ఎప్పుడు, ఏ సెకండ్ అయినా సరే.
అట్లుంటే లైఫ్ కాదు, అర్థమైందా? అట్లుంటే నువ్వు జీవితం మొత్తం ఇట్లనే అవుతావు.
లేదన్నా, పిల్లలు
నువ్వు లేదు ఇది కాదు. ఆ బండి ఇచ్చేయి, ఆ బండి పెట్టుకో, ఆ ఫోన్ కూడా నేను పెట్టుకుంటా.
పెట్టుకోండి అన్న.
అది తెచ్చి లేకపోతే నేను పెట్టేస్తా.
సరే పెట్టుకోండి, నేను తెల్లారి చూపించేస్తాను.
ఆ?
పెట్టుకోండి.
ఏం పెడతావు, ఏం చేస్తావు? ఒక మాట చెప్పాలి, ఏం చేస్తావు? అరే ఇష్టం లేదన్న దానికి అరే పోరే, అరే పోరే.
మీరు ఆమెను కొట్టకండి.
అరే ఆమె
పరువంతా తీసేసింది రోడ్డు మీద తెచ్చి.
అరే అర్థం నువ్వు లేకపోతే ఇగో
ఆమె కొడితే ఏం వస్తుంది?
ఈ దాకా తెచ్చుకున్న రోడ్డు మీద దాకా ఏం చేస్తావు ఇప్పుడు?
నీ బతుకు బజార్ నవ్వుతున్నావు, సిగ్గుందా ఏమన్నా నీకు?
అందరినీ పోయింది ఇంకరైనా. ఏం చేసుకున్నావు చేసుకోపో.
చదువుకోమంటే పంపిస్తే గీపాల బుద్ధి ఉండాలా జర్నానా?
అర్థం చేసుకో వాళ్ళు కాదంటే నువ్వేం చేయలేవు.
అలవాటు చేసినావు. నడు.
అరే ఒక్క పిల్లగాని చెప్పి చేసి గౌరవం సిగ్గుశరం ఉండాలి. నడు ఇంకే నడు.
పోనీ నేను చూసుకుంటాను, వదిలేసి పోనీ, నేను చూసుకుంటాను నేను.
ఏం చేసుకుంటావు? సిగ్గులేదురా ఇందరైనా? రోడ్డు మీద ఏం మాట్లాడతారా?
ఓ ఇటు మాట్లాడు ఓను ఫస్ట్.
రా. పో, బాడుకో, పో.
ఏం మాట్లాడతారు?
కదన్నా అంటే డిలీట్ చేపిస్తా.
తీసుకొచ్చి ఈడ దాకా నించోబెట్టి ఇప్పుడు మీరు అన్నొచ్చి నుంచి దాకా మీరు వెళ్ళిపోతారేమో అని.
మరి ఏం చేయాలనా?
అరే డిలీట్ చేసి అవసరం లేదు, డిలీట్ చేసి
సరే అన్న, ఫోన్ మీ దగ్గర డిలీట్
ఆ ల్యాప్టాప్ ల్యాప్టాప్ ఏదైనా బ్యాకప్
డిలీట్ చేసేస్తా అంటున్నా, డిలీట్ చేసి
డిలీట్ చేస్తా నేనైతే ఆమెను వదలనన్నా.
మొత్తం ఎందుకు ఏం
డిలీట్ చేసి ఆమెనైతే వదలను నేను. చంపనా? నేను ఎందుకు చంపుకుంటానా? ప్రేమించిందా నేను చంపుకుంటానా అన్న?
నువ్వు నమ్మకం
నిన్ను చేసుకుంటే చచ్చిపోతా అంటుంది కదా మళ్ళా. నిన్ను చేసుకుంటే ఆమె చచ్చిపోతా అంటుంది.
ఆమెతో పాటు నేను కూడా పోతాను.
అది ఏంది, ఎందుకు ఇద్దరు ప్రాణాలు పోవడం అవసరమా?
లేదా నా లేకపోతే నేను
ఏమున్నారా అతని దగ్గర? బతకలేంటున్నావు, సిగ్గులేందరా?
నేను ఇగో నేను ఆ ఇంటికి అది చేసే మా పాప కెరియర్ ఖరాబ్ అవుతుంది.
కాదు నాన్న, 2 రోజులలో ఎంగేజ్మెంట్ ఉన్నది. ఆ ఫోటోలు
నాయనా, నీ కాలు మొక్కు.
అరే, ఊరుకోండి ఆంటీ మీరు.
ఎన్ని రోజుల నుంచి ప్రేమించినప్పుడు బయట అసలు మీ దగ్గర ఉంచుకోవాలని తెలియదు. నీ బిడ్డను బయట పంపించద్దు, నా బిడ్డ ఇంత మంచిది. ఇప్పుడు 2 రోజులలో ఎంగేజ్మెంట్ అని
నీ ఫోటోలు చూస్తే
ఉంటే నాతోనే ఉండాలి, లేకపోతే వేరేతో ఉండకూడదు.
పోరా నుండి నేను చెప్తున్నా, అరే నీకు నేను అర్థమైతలేదు అరే.
ఇగో అంకుల్, ఇగో
అరే,
నా పిల్ల తప్ప నాకు ఇంకెవరు వద్దన్నా మళ్ళీ ఎక్కువ నేను కూడా చచ్చిపోతాను. నేను కూడా చచ్చిపోతా. ఫోన్ తీసుకోండి, అన్ని తీసుకో, నేను కూడా చచ్చిపోతా.
2 రోజులలో పెళ్లి పెట్టుకుంటాం రా.
ఆ?
2 రోజులు పెళ్లి.
పెట్టుకో, పెళ్లి పెట్టుకో. నా సావు కూడా మీ పెళ్లిలో కూర్చుంటారు.
అంటే మీకు మాకు సంబంధం ఏంది? మీకు మాకు సంబంధం ఏంది?
ఏంటంటే నీ బిడ్డను అడగాలి, నీ బిడ్డను అడుగు, నీ బిడ్డను అడుగు, నీ బిడ్డను అడుగు అంకుల్.
సరే అన్న, ఒక నిమిషం ఆగురా అన్న. ఇవి కొడుతుంటే ఏమైతుంది చెప్పు. ఈడ. మళ్ళీ మాట్లాడనీకి వచ్చి ఇంతగానో మొరుకుంటారు అన్న. ఇగో ఇద్దరిది తప్పు ఉందా అన్న, ఏదో ఒకటి సెట్ చేసి పంపి. ఆయన బాగా పడుతుండు.
బుద్ధి వీని చెప్పు.
అన్న, ఇగో ఫోటోలు delete.
బుద్ధి చెప్పు, వాడిని చెప్పు.
ఇష్టం లేదు, నువ్వు ఎన్ని రోజులు చేసినా వేస్ట్.
ఫోటోలు డిలీట్ చేసినా ఏం చేసినా ఆమె పెళ్ళైనా ఏదైనా ఒక పెళ్ళైనా మండపంలో సాగు ఉంటుంది అన్న.
సంవత్సరాలు మీకు తెలియదా?
మాకు తెలియదు, తెలిసే
మండపంలో సాగు ఉంటుంది చెప్తున్నా కదా, ఇది మాత్రం పక్కా.
అరే ఏంద్రా మంచివా గాడిదవా? మేము వద్దన్నా కానీ ఏంద్రా?
ఇన్ని రోజులు వద్దని ఇప్పుడు ఎందుకు వద్దంటుందన్నా?
అరే వద్దంటుర్రా భయ్, వాళ్ళు ఇంట్లో వద్దంటుర్రా.
ఇప్పుడు ఎందుకు వద్దంటుంది? వీళ్ళ వల్ల వద్దంటుంది.
సైకో సైకోలా చేస్తున్నావు కాబట్టి వద్దంటుంది.
ఇద్దరు వల్ల వద్దంటుంది.
అరే, నేనేం చేస్తాను దాన్ని?
మీరు వేసే బట్టే వద్దంటుంది. మరి ఇన్ని రోజులు చూసుకోవాలని తెలియదా? ఇన్ని రోజులు చూసుకోవాలని తెలియదా నీకు?
చెప్పే సిగ్గులేదా నీకు ఇంతకన్నా?
ఆ? ఇన్ని రోజులు చెప్పుకుంటే ఇంత దాకా రాకుండా కదా, బయటకే రాకుండా నీ బిడ్డ ఇంట్లో మూల కూర్చుంటుండే.
అరే నువ్వు అన్న మాట్లాడితే నువ్వే బదలాం అవుతావు గాలి.
ఇంట్లో మూల కూర్చుంటుండే.
ఏదో ఒకటి
కాబట్టి వచ్చి అడుగుతున్నాం.
ప్రేమించాను, నేను మాత్రం నిజంగా చెప్తున్నా.
ఏం మాట్లాడుతుంది? మా పరువు మొత్తం తీస్తున్నావు. దొంగ కాలేజీ కళ్ళు పోయి వాడే తిరిగావు.
నేను మాత్రం మొత్తం చెప్తున్నా. నేనైతే పక్కా ఆమెకు ఒక పెళ్లి
ఏం చేస్తారో చెప్పు మరి.
ఏదైనా మేము పోలీస్ స్టేషన్ నీ పేరే పెడతాం చెప్తున్నాం మేము.
ఫోన్ తీసుకో, బైక్ తీసుకో, నా ల్యాప్టాప్ కూడా తెచ్చిచ్చేస్తాను నేను.
అన్న ఏదో ఒకటి చెయ్యి అన్న నువ్వు.
తెచ్చిచ్చేస్తా. అదే నా ల్యాప్టాప్ కూడా తెచ్చిచ్చేస్తా. ఒకవేళ పెళ్ళి అయినా నెక్స్ట్ మినిట్ మండపంలో శవం ఉంటుంది.
ఏమైంది? వద్దంటుర్రు.
ఏం మరి ఆయనకే తెలుసా పిల్లకది గమని పిలిచి అడుగుతా.
ఎందుకు వద్దని కాదు, ఆయన మంచోడు కాడు.
ప్రేమ, ఏం ప్రేమ?
మాకు అవసరం లేదు. మాకు సంబంధం లేదు, మేము ఇయ్యం.
ఏంటి ప్రేమ? ప్రేమించుకున్నాడు కదా బతకడు, గాల్లో గల తిరిగాడు తెలుసా?
ప్రేమ ఏమున్నాయి?
గాలి నువ్వు చూస్తే ఎవ్వరి పిల్ల తినడు. సిగ్గుశరం ఉండాలి నీకు ఇంత.
ఏదో ఒకటి చేసి వానికి మాకు సంబంధం లేదు.
బద్మాష్ ముండా. పో, ఏం చేస్తున్నావో చేసుకో, పో.
ఏదో ఒకటి చేసి తెగదెంపులు చేసి
అన్న నువ్వే చూసుకో, ఏమన్నా అయ్యో వాడిని ఏమన్నా చూసుకో.
తెగదెంపులు చేసి అంతే.
కాదు.
మీరు ఎందుకు వచ్చారు? మీకు ఏం కావాలి అసలు?
వాడు ఫోటోలు డిలీట్ చేయమను, వాడు మా ఇంటికి అంతే.
దగ్గర రావద్దు.
మా పిల్లలు వదిలేసేమను.
సరే డిలీట్ చేసుకో, ఏమన్నా చేసుకో.
అరే
రేపు చూపిస్తాను నేను తర్వాత.
బండి తాళం ఫోన్. అరే ఏం చేసుకుంటావు పో. ఫస్ట్ అయితే ల్యాప్టాప్ తీసుకురా, డిలీట్. అరే మంచితనంతో చెప్పిన, ఇప్పుడు మంచిది కాదురా. అరే ఫుల్ చెప్తున్నా, మంచితనంతో చెప్పిన, ఆమెకి ఇష్టం లేదు అంటున్నా. అరే నువ్వు ఏంద్రా అవసరం లేదు.
సరే ఇచ్చేస్తా, నా ఇచ్చేసి నేను చూపిస్తాను నేను కూడా తర్వాత పెళ్లి.
ఏం చూపిస్తావు? సరే ఫస్ట్ అయితే తీసుకురా, చూపించేది అవి చూద్దాం. ఏం చూస్తావు? ఏం చేస్తావు? చంపుతావా?
రేపు మాట్లాడదాం అన్న, రేపు మాట్లాడదాం.
చంపుతావా?
సరే నేను చంపనా? ఆమె నేను ప్రేమించిందా? నేనెందుకు చంపుకుంటా?
మళ్ళీ ఏం చేస్తా అంటున్నా? ఏం చూపిస్తావు?
నేనెందుకు చంపుకుంటా?
ఏం చూపిస్తావు?
చూపిస్తా.
చూపెట్టుడు అనకు, పలగొడతా.
సరే పలగొట్టండి.
ఏం
వల్లనే ఇప్పుడు పోతుంది కదా, మీ వల్లనే
ఫోన్ రా, మొత్తం మునిగిపోయింది పరువు మొత్తం పోయింది.
అరే ఏ తల్లికైనా ఏ కూతురుకైనా ఇట్లా మంచి ఇగో మంచిగా ఇచ్చి చేయాలని ఉంటది.
ఇంకేమున్నది?
ఇట్లా రోడ్ల మీద ఊరికంటే వాళ్ళకి ఇయ్యాలని ఉండదు.
నువ్వు చక్కగా అప్పుడు నేనే చేస్తా నీకు.
నువ్వు ఒక మంచి జాబ్ చేసుకొని చెయ్యి.
నేనే ఇస్తా అప్పుడు నీ పెళ్లి నేనే చేస్తారా?
అయిపోతది.
నువ్వు చక్కగా బతుకు.
మంచి ఇగో మంచిగా ఉంటే చేస్తా అంటుంది కదా.
నేనే చేస్తా నీకు.
నువ్వు మంచిగా ఉంటే చేస్తా అంటుంది కదా. నువ్వు ఫస్ట్ అయితే కానీ ల్యాప్టాప్ ఏడుంది, ల్యాప్టాప్ తీసుకురా.
ఏం చేయాలన్నా వాళ్ళకు? ఏం చేయాలా?
అది చేసేదాన్ని.
ఇంకా మంచిగా ఉంటే చేస్తాను, ల్యాప్టాప్ ఎందుకన్నా?
అబ్బాకు
ఏం చేస్తావు? అరే
ఉందానా నా ఫోటోస్, ఆ
అయ్యా
నువ్వు పిచ్చోనైనా ఏంది?
ఫోటోస్ కూడా ఉండద్దా అన్న?
పిచ్చోనైనా ఏంది నువ్వు? మళ్ళీ అంత మంచి చెప్తా కొట్టకు అంటే మళ్ళీ ఇంత మంచి చెప్తున్నా పిచ్చోను
కొట్టకుండా అన్న, మీరు కొట్టకుండా మాట్లాడండి అన్న. నువ్వు అర్థం
నేను చేస్తారా? నువ్వు మంచిగా తయారుగా మంచిగా ఉండు. ఆ ఫోటోలు ఇక్కడ నాకు నాయనకి ఇచ్చేసి నీకు 2 నెలల నీకే చేస్తా.
అట్లా blackmail చేయొద్దురా. అది చాలా పెద్ద తప్పు తెలుసా?
ఇయ్యరా ల్యాప్టాప్ ఇయ్యో, ఫోన్ ఇయ్యో, మొత్తం డిలీట్ చేసేయి.
అది నువ్వు కాదు ఎవరైనా చేయరు నీకు అట్లా ఉంటుంది తెలుసా? నువ్వు సాడిష్ అంటారు నీకు అట్లా పెట్టుకోవడానికి.
నువ్వు మంచిగా తయారై నెలలోపు రా, నేనే నీకు ఇచ్చి చేస్తా. ఆ పిల్లనే ఇచ్చి చేస్తా. ఏం చేసుకుంటావు? నేను చెయ్యండి నేను చెయ్యండి అనుకుంటున్నావు.